జీవితమే చాలా ఇంపార్టెంట్ అయింది. ఒక డిసిప్లైన్ లేనప్పుడు, నేను అడిగిన క్వశ్చన్ మీకు అర్థమైంది. సో ఆ మంచి అనేది మిస్ అయ్యి లీడింగ్ అనేది whatever it is, financial or political అటువంటిది ఒక పరిసరాల్లో పెరిగేటువంటి ఇద్దరి పిల్లలు అంటే వాళ్ళ ఫాదర్కి వాళ్ళ తాతయ్య వాళ్ళకి వాళ్ళకు ఉన్నటివి కొన్ని ఉన్నా బట్ అవి పిల్లలే ఎఫెక్ట్ అవుతారా పెద్దవాళ్ళ కాదా అంటే, ఒకటి ఒక పెద్ద చికెన్ ముక్క ఉంది, అది నేను పిల్లల తల్లి. హాయ్ ఆల్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారండి? నేను ఈరోజు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, సో ఏంటి మీరు చాట్లో బియ్యం వేసుకొని ఏరుతా ఏదో చెప్పాలనుకుంటున్నారంటే, బియ్యం గురించి కాదు, అసలు వంట గురించే కాదు. వంట కంటే ఇంపార్టెంట్ అయింది మన జీవితంలో చాలా ఉన్నాయి. జీవితమే చాలా ఇంపార్టెంట్ అయింది. కొంతమంది ఈ రోజుల్లో దాని గురించి పట్టించుకునేంత టైం లేదు. మనం బ్రతుకుతున్నదే జీవితం బాగుండాలని. అలాంటి జీవితంకి ఒక డిసిప్లైన్ లేనప్పుడు అంటే లైక్ మనం కష్టపడడంలో ఏమి ఇది ఉంది? నేను అడిగిన క్వశ్చన్ మీకు అర్థమైంది అనుకుంటాను. మనం జీవిస్తుందే ఒక మంచి లైఫ్ని లీడ్ చేయడానికి. సో ఆ మంచి అనేది మిస్ అయ్యి కేవలం అక్కడ లీడింగ్ ఉంటుంది. లీడింగ్ అనేది whatever it is, financial or political, ఎలా అయినా సరే మన ఆరోగ్యం మన జీవితం బాగలేనప్పుడు ఏమున్నా ఒకటే. నాకు తెలిసిన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక కుటుంబం తీసుకున్నట్లయితే మనకు జెనెటికల్గా I mean ఏమంటారు ప్రాక్టికల్గా చాలామంది నిరూపించినటువంటిది, ఒక పరిసరాల్లో పెరిగేటువంటి ఇద్దరి పిల్లలు ఆ పరిసరాలని బట్టి అంటే లైక్ కవల పిల్లలు కావచ్చు, వేరు వేరు పిల్లలు అంటే ఒకే తల్లికి పుట్టిన ఇద్దరు పిల్లలు కావచ్చు, లేదా వేరు వేరు తల్లులకు పుట్టినటువంటి వేరు వేరు పిల్లలు కావచ్చు. పరి పెరిగే ఎన్విరాన్మెంట్ని బట్టి, అక్కడున్న మనుషుల్ని బట్టి వాళ్ళ యొక్క తత్వం ఏర్పడుతుంది. తత్వం అంటే వాళ్ళ నేచర్. సో సమ్టైమ్స్ జెనెటిక్స్ అనేటివి కూడా ఇక్కడ వర్క్ అవుతాయి అనేది నా భావన. అంటే వాళ్ళ ఫాదర్కి వాళ్ళ తాతయ్య వాళ్ళకి వాళ్ళకు ఉన్నటివి కొన్ని ఉన్నా బట్ అవి ఆ సరౌండింగ్స్లో పెరిగితే అవి బాగా మెరుగుపడతాయి. బట్ పెరిగే ఎన్విరాన్మెంట్ ఒక డిసిప్లిన్తో కూడుకున్నదైతే ఖచ్చితంగా అవంత ఎఫెక్ట్ చూపించవు అనేది నా గాఢమైన నమ్మకం అన్నమాట.
ఆమ్, ఆ ఎన్విరాన్మెంట్లో మనల్ని పొల్యూట్ చేసేటువంటి ఏవైనా ఉన్నట్టయి ఉన్నట్లయితే ఖచ్చితంగా పిల్లలు ఎఫెక్ట్ అవుతారు. పిల్లలే ఎఫెక్ట్ అవుతారా పెద్దవాళ్ళు కాదా అంటే ఆల్రెడీ పెద్దవాళ్ళు మెచ్యూర్డ్, పిల్లలే కదా ఏదైనా నేర్చుకుంటారు. సో ఎవరిని ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడం అనమాట. మన ఫాదరు ఎంతో స్ట్రగుల్తో మనల్ని కానీ పెంచి పోషించి ఒక అద్దింట్లో ఉంటారు. వాళ్ళకంటూ ఫైనాన్షియల్ స్టేటస్ ఏమీ ఉండదు. కానీ వాళ్ళ పిల్లల్ని ఎలాగైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బర్డ్స్ చూడండి, ఆ, అంతెందుకు నేను రీసెంట్గా ఒక రెస్టారెంట్కి వెళ్ళాను. ఆ రెస్టారెంట్ దగ్గరలో ఒక పిల్లల కుక్క అనమాట. మేము ఫుడ్ తినేసి టెన్ థర్టీ అవుతుంది బయట వచ్చాము. బయట వచ్చి కార్లోకి ఎక్కుతా ఉంటే అప్పుడు అక్కడికి వాచ్మెన్ వచ్చి సో ఆయనకి మనీ ఇస్తున్నాం అనమాట. అప్పుడు నేను అక్కడ మిగిలిన ఫుడ్ని తీసుకొచ్చి ఎవరికైనా ఇవ్వడం కానీ, లేదంటే కుక్కలకి పెట్టడం కానీ, స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా వాటికి పెట్టడం కానీ నాకు అలవాటు. అలా చేయడం నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఫుడ్ వేస్ట్ అయిపోవడం ఇష్టం లేదు, ఎవరో ఒకరు తింటే అది నాకు సాటిస్ఫైగా అనిపిస్తుంది. సో అలా ఫుడ్ నేను తీసుకొచ్చి బయట ఏం లేదు, అందులో ఒక రోటీ ఒక పెద్ద చికెన్ ముక్క ఉంది. అది నేను పిల్లల తల్లి అది వచ్చే కార్లన్నిటిని చూస్తా అరుస్తుంది అనమాట. యాక్చువల్గా నేను ఈ సీన్ని నేను ఒక్కదానే కాదు, మా పిల్లలు, మా హస్బెండ్, అలాగే అక్కడున్న వాచ్మెన్ కూడా గమనించారు. అది అరుస్తా అందరినీ అడుగుతుంది. ఏం అడుగుతుంది అనేది ఎంతమందికి అర్థమైందో మేబీ డాగ్స్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. నాకు కూడా అర్థం కాలేదు యాక్చువల్గా అది ఎందుకు అరుస్తుంది. సో అంటే కొన్ని కుక్కలు ఏంటంటే అలా వెహికల్స్ వెళ్తూ ఉంటే పెద్ద సౌండ్స్ వినబడితే దానికి అరుస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఆ కుక్క ఎందుకు అరుస్తుందంటే తన పిల్లలకి ఆకలిగా ఉంది, అది ఫుడ్ ఇవ్వమని అందరినీ అడుగుతుంది. నాకెందుకు అర్థమైంది అంటే చెప్తాను. నేను అలా కవర్ ఇప్పి పిలిచాను దాన్ని. పిలవంగానే ఆ కవర్ నా చేతిలో ఉండంగానే ఒక్క సైడ్ చెంగును అలా పట్టుకొని గిన్నె ఎలా తీసుకెళ్తారో అలా తీసుకెళ్ళిపోయింది. నాకైతే నిజంగా కంట్లో నుంచి నీళ్ళు వచ్చేసాయి. అంటే ఒక తల్లి, అది హ్యూమన్ బీయింగ్ కావచ్చు లేదా ఒక యానిమల్ కావచ్చు, తన పిల్లల్ని ఎంత ప్రేమిస్తుంది. పిల్లలు మీకేనమ్మా చెప్పేది, అంత ప్రేమిస్తుంది అనమాట. ఇంతకంటే ఎగ్జాంపుల్ నేను చెప్పలేను. అలాగే మీరు బర్డ్స్ని చూసుంటారు, ఎగరలేని తన పిల్లలకి అవి ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి నోటితో పట్టుకొని, నోటితో మనం కాసేపు ఒక చిన్న ముక్కను పట్టుకొని చూద్దాం ఎంత కష్టమో. మనం ఇంత అరవై కేజీలు, డెబ్బై కేజీలు, వంద కేజీలు ఉంటాం కదా, మనకి చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది, పవర్ ఉంటుంది, అది ఇది హీరోయిజం చెప్పుకుంటాం కదా. కాసేపు ఒక ఐదు నిమిషాలు ఒక థింగ్ని దేన్నైనా నోటితో పట్టుకొని చూడండి, అది ఎంత కష్టం. ఈవెన్ మీ బ్రష్ అయినా సరే, ఒక స్పూన్ అయినా సరే. అలాంటిది ఫుడ్ నోట్లో పెట్టుకొని తనకు ఆకలేస్తున్నా అలాగే తీసుకొచ్చి తన పిల్లల నోట్లో పెడుతుంది.
నోరు లేని పక్షులు, యానిమల్సే అలా చేస్తున్నప్పుడు మనుషులు ఎంత ప్రేమ కలిగి ఉంటారు? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత ప్రేమగా పెంచుంటారు? మీరు వినాలి, మీకే చెప్తుండేది. అది నువ్వా నేనా అనేది కాదు. ఒక సెల్ఫ్ డిసిప్లిన్ అనేది మనిషికి చాలా అవసరం. మీ నాన్న చూస్తాడనో, అమ్మ చూస్తాడనో, దేవుడు చూస్తాడనో కాదు. మీకంటూ ఒక సెల్ఫ్ డిసిప్లైన్ ఉండాలి. సెల్ఫ్ డిసిప్లైన్ ఉన్న వాళ్లే మనుషులు. నా దృష్టిలో ఒక సెల్ఫ్ డిసిప్లైన్ అనేది ఒక మనిషికి ఒక కంచె లాంటిది. అంటే మనకు కంచె లేకపోతే ఎలాగైతే ఒక పొలానికి కంచె లేకపోతే అందులో ఉన్న మొక్కల్ని మేకలు అవి ఎలా తినేస్తాయో, అలాగే మనకు కూడా సెల్ఫ్ డిసిప్లైన్ లేదనుకోండి, మనం వీధిలో పడిపోతాం. వీధిలో పడిపోతే బ్రతకమా అంటే బ్రతుకుతాం. ఎలా బ్రతుకుతాం? ఒక రౌడీ షీటర్గాను, ఒక దొంగగాను, లేదంటే ఒక స్ట్రీట్ డాగ్ ఎలా బతుకుతుందో అలా అడుక్కోను. ఇంత హార్డ్ వర్డ్స్ వాడాలా వస్తుంది అని అంటే వాడుతున్నాను. కానీ నేను కొన్ని చూశాను అనమాట. కొన్ని సంఘటనలు చూసినప్పుడు వాళ్ళు కొన్ని కారణాలు చెప్తున్నారు. మా ఫాదర్ చనిపోయాడు అందుకే తాగుతున్నాను, మా మదర్ చనిపోయింది అందుకే తాగుతున్నాను. కాదు, మీ మదరు నేను చనిపోయిన తర్వాత తాగమని మీకు ఏమైనా చెప్పారా? తాగి నన్ను బాధపడమని? అసలు మీకు తెలియని విషయం ఏంటంటే, మీరు అలా తాగుతుంటే పైనున్న మీ తల్లి ఆత్మకి శాంతి ఉండదు. అలాగే మీరు ఒక మంచి లైఫ్ని లీడ్ చేయలేకపోతే పైనున్న మీ తల్లిదండ్రులకి, బ్రతికున్న మీ తల్లిదండ్రులకి కొంతమందికి ఆత్మశాంతులు చేపిస్తూ ఉంటారు. ఆత్మశాంతులు బ్రతికున్నప్పుడే వాళ్ళ ఆత్మని శాంతిగా ఉండనివ్వరు. చనిపోయిన తర్వాత మీరేం ఆత్మశాంతి చేపిస్తారు? మీరు చేసేటి వాళ్ళు చూస్తారనుకుంటున్నారా? అలా ఏమైనా ప్రూవ్ అయిందా? బ్రతికున్నప్పుడు సంతోషంగా చూసుకోగలగడమే మనం చేయగలిగింది. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఆలయాలు కట్టించామా, గోల్డ్తో బొమ్మలు చేయించామా, విగ్రహాలు చేయించామా, ఇంకెక్కడైనా పెట్టామనేది వాళ్ళు చూడరు. మనం బయట సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడానికి మాత్రమే పనికొస్తాయి అవి. నా మాటలు కొంచెం కఠినంగా ఉండొచ్చు, కానీ వాస్తవాలు ఇలాగే ఉంటాయి, చేదుగా ఉంటాయి. అమ్మ ఒకటి కఠినంగా నిన్ను తిడుతుందంటే అమ్మకి ఎంత ప్రేమ ఉంటుందో తెలుసా? ఒక పదం నీకోసం చెప్తుంది అంటే, లేదంటే ఒక మాట నీకోసం చెప్తుంది, ఇలా చేయొద్దు నాన్న, ఇలా చేసుకో, ఇలా ఉండు నాన్న. నేను చెప్పినట్టు చెప్పకపోవచ్చు, ఇంకొంచెం హార్ష్గానే చెప్పొచ్చు. మీకు ఆలోచించేంత వయసు వచ్చిందిగా, ఆలోచించేంత వయసు వచ్చింది కాబట్టే చెబుతుంది, లేకపోతే కొట్టి చెబుతుంది. కొట్టింది అంటే దానికి అర్థం అది తప్పని, చెప్పింది అంటే మీరు ఎదిగిన తర్వాత అది మీరు చేయకూడని పని అని దాని గురించి ఆలోచించి ముందుకు అడుగేయాలి. మా నాన్న ఇలా అన్నాడు, మా అమ్మ ఇలా అంది, మా నానమ్మ ఇలా అంది, మా అమ్మమ్మ ఇలా అంది కాదు. ఎందుకు అంటున్నారు? Why why should I?
అది ఆలోచించగలిగినప్పుడే నువ్వు మెచ్యూర్ అయినట్టు. వయసు వస్తే మెచ్యూర్ అయినట్టు కాదు. వాళ్ళు ఎంత కష్టపడతారో తెలుసా నీకు ఒక పూట భోజనం పెట్టడానికి, నీ ఒంటి మీద బట్టలు రావడానికి, నీ కాళ్ళకి చెప్పులు రావడానికి, నువ్వు తాగే నీళ్లు రావడానికి, నువ్వు ఉండే ఇల్లు ఉండడానికి. మరి అలాంటి వాళ్ళు నీ మంచి కోరే, వాళ్ళు మంచి కోరి కాదు. వాళ్ళు ఎన్ని చేస్తున్నా, ఎన్ని స్ట్రగుల్స్ పడుతున్నా నువ్వు బాగుండాలనే చేస్తారు, మీరు బాగుండాలనే చేస్తారు. సో ఎందుకు మీరు వాళ్ళని అర్థం చేసుకోలేకపోతున్నారు? నేను చెప్పే మాటలు మీకు కొంచెం కఠినంగా అనిపించి ఉండొచ్చు. ఎనీవే, నాకు కొంచెం ప్రజెంట్ జనరేషన్ చాలామంది దారి తప్పుతున్నారు. అంటే లైక్ వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలని తల్లిదండ్రులు తీర్చలేని అసమర్థులుగా చూస్తున్నారా, వాళ్ళ తల్లిదండ్రులు పడే కష్టాన్ని గమనించలేకపోతున్నారా ఏంటనేది వాళ్ళకే తెలియాలి. మీకు ఒక వయసు వచ్చిందయ్యా, మీకు ఒక వయసు వచ్చిందమ్మా, మీరు మీరు సంపాదించండి. అసలు మీరేం చేశారు? పుట్టి ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు వచ్చాయి, మీరేం సాధించారు? కనీసం ఇంట్లో పని చేస్తున్నారా? మీ అమ్మకు ఒక పూట భోజనం వండి పెట్టారా? లేదంటే మీ నాన్నకు ఒక పూట భోజనం ప్లేట్లో వేసుకెళ్ళి ఇచ్చారా? కలిపి ముద్దలు పెట్టారా? మిమ్మల్ని ఇరవై సంవత్సరాల వరకు వాళ్ళు ఎనిమిది సంవత్సరాల వరకు మీకు గోరు ముద్దలు పెట్టి స్నానం చేపించి మీ మూతి ముడ్డి ముక్కు అన్నీ తుడిచి ఈరోజు మీరు ఇంత వాళ్ళు అయ్యేదాకా తీసుకొచ్చారు. అలాంటి వాళ్ళు ఒక మాట చెప్తే వినలేని స్థితిలో మీరున్నారు. మరి సమాజం ఎటెళ్తుంది? ఇదేనా యూత్ అంటే? యూత్ అంటే మాట వినలేకపోవడమే, వినిపించుకోకపోవడమేనా? ఏంటి మీరు తెలుసుకున్నది? చదువుకున్నాము అంటారు. ఏం చదువుకున్నారు? ఫస్ట్ జీవితాన్ని చదవండి, మీ తల్లిదండ్రులను చదవండి, మీరు ప్రపంచం మొత్తాన్ని చదివినట్లు. ఎట్లయితే వినాయకుడు వాళ్ళ అమ్మా నాన్న చుట్టూ తిరిగినప్పుడు ప్రపంచం మొత్తం తిరిగినట్లుగా చూపించారో, మీ అమ్మా నాన్న చదవండి చాలు, వాళ్ళ జీవితాన్ని చదవండి, వాళ్ళు పడ్డ స్ట్రగుల్స్ని తెలుసుకోండి. మీరు జీవితంలో ఎలా పైకి వస్తారో మీకే తెలియదు. వర్షం నీళ్లు చెట్టు మీద పడ్డప్పుడు అది ఎలా అయితే పైకి వస్తుందో పచ్చగా అలా వస్తారు. ఎప్పుడైనా నా మాటలు మీకు గుర్తుకు రావచ్చు, వస్తే ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. అలాగే ఇది మీకు వర్తీగా అనిపిస్తే, ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. చాలామంది లైఫ్ని మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching and we will meet again. Thank you so much. Please do subscribe.